Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది నిన్నటి vlog అండి. ఇంకా పిల్లలు వచ్చే ముందు పని అయితే చేసుకుంటున్నానండి. ఇది పెరుగు డబ్బా అండి. మొన్న భోజనాలు తెప్పించాం కదా, ఈ పెరుగు డబ్బా అయితే వచ్చింది. నేనైతే వాళ్ళకి రిటర్న్ ఇవ్వలేదు, నేనే ఉంచేసుకున్నా పెరుగు డబ్బాని. కొత్తగా అనిపించింది, అంటే కొత్త డబ్బా తెస్తారు కదా వాళ్ళు. నేను దాన్ని శుభ్రంగా కడుక్కొని, అక్క ఎటు కందులు తెచ్చింది కదా, ఇంకా ఏరో దాంట్లో పోయటం ఎందుకని చెప్పేసి కందులు దాంట్లో అంటే పోయటానికి ఈజీగా బాగుండిద్ది కదా, మూత కూడా వచ్చింది. అందుకని నేనైతే దాన్ని ఉంచేసుకొని శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టి కందులు అయితే అక్క తెచ్చిన కందులు అయితే దాంట్లో పోసాను. ఇంకా సాయంత్రం అయితే ఇంకా నైట్ పూట వంట అయితే చేసేసుకున్నానండి. అసలు ఉదయం పిల్లలకి వంట ఏం చేసినా కూడా మధ్యాహ్నానికి సరిపోయిద్ది. సాయంత్రం రోజు మళ్ళీ ఏదో ఒక వంట అయితే చేయాల్సిందే కదా, అందుకని చెప్పేసి సాయంత్రం అయితే ఈరోజు తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను నేను. ఉదయం ఎంత చేసినా కానీ మనం సాయంత్రానికి కొంచెమే ఉండిద్ది, మళ్ళీ సాయంత్రం మళ్ళీ వంట చేసుకోవాల్సిందే కదా. అందుకని ఆకుకూర అయితే కొంచెం తొందరగా అవుతుంది, పిల్లలకు కూడా మంచిదని చెప్పి చేస్తున్నాను. ఉదయం పప్పు వండానండి. పప్పు కొంచెమే ఉంది, అంటే ఎక్కువ ఎవరు సరిపోదు, ఒకరికి సరిపోయిద్ది అంతే. అందుకని పప్పు ఉందని తోటకూర అయితే ఫ్రై చేస్తున్నాను, మళ్ళీ పప్పు చేయకుండా తోటకూరతోటి. అలాగే పచ్చిమిరపకాయలు టమాటాలు కూడా వాడుచుకున్నానండి నేను, ఎందుకంటే కొంచెం పచ్చడి అయితే కొంచెం తినడానికి కూడా బాగుండిద్ది అని చెప్పేసి. ఉదయం పూట మధ్యాహ్నం పూట ఎలా తిన్నా నైట్ పూట మాత్రం కడుపు నిండా తిని కంటారి నిద్రపోవాలండి. ఎందుకంటే మనం నైట్ తిన్నదే వంట పట్టేది. అందుకని చెప్పేసి నేను నైట్ అయితే కొంచెం బాగానే చేసుకుంటాను. ఉదయం హడావిడిగా చేస్తాం కదా, అందుకని నైట్ పూట అయితే రెండు రకాలు చేసుకోవచ్చు. ఉదయం ఒక రకం చేసేసరికి సరిపోయిద్ది మనకి, అందుకని చెప్పేసి నేను నైట్ చేస్తాను. క్యారేజీలోకి ఒక రకమే చేస్తాను నేను. ఇంకా సాయంత్రం పూట అయితే ఇంకా తోటకూర అయితే ఫ్రై చేసుకుంటున్నాను నేను. తోటకూర పొయ్యి మీద వేసి ఆల్రెడీ నేనైతే పచ్చిమిరపకాయలు అవన్నీ వాడుకున్నాను చెప్పా కదా, అన్నీ ఎమ్మటెమ్మటే అయితే బాగా చేసుకోవచ్చు, తొందరగా అవుతాయి. ఒకటి చేసినాక ఒకటి అలా చేయాలంటే లేట్ అవుద్ది కదా. ఇవి నేను ఆకుకూర కోసేటప్పుడు పచ్చిమిరకాయలు టమాటాలు ఒక పక్క, కోడిగుడ్లు ఒక పక్క అయితే పొయ్యి మీద వేసేసాను. నేను ఆకుకూర కోసేసరికి ఇవన్నీ అయితే ఉడికిపోయాయి. ఆకుకూర పొయ్యి మీద వేసేసి నేనైతే సిమ్లో పెట్టి స్నానం కూడా చేసేసాను. పిల్లలు కూడా స్నానాలు చేసి రెడీగా ఉన్నారు ఇంక తినటానికి. ఇంకా ఎండాకాలం వచ్చింది కాబట్టి ఈ మధ్య అయితే ఇంకా వేడి నీళ్ళు అయితే పోసుకోవట్లేదు మా పిల్లోడు. అది వరకు అయితే రోజు అయితే వేడి నీళ్ళు తోడమనేవాడు, ఇప్పుడు నీళ్ళు తోడే పని లేదు, ఇంకా షవర్ కిందే పోసేసుకుంటాడు కదా, అందుకని చెప్పేసి ఆ పని కూడా లేదండి నైట్ పూట. స్కూల్ నుంచి రాగానే మా అమ్మాయి అయితే అమ్మటే స్నానం చేస్తుంది, కానీ మా అబ్బాయిని అయితే బతిలాడి చెప్పాలి స్నానం చేయరా పో అని. ఇంకా మళ్ళీ హోంవర్క్ అయితే నేనేం చేయించాల్సిన పని లేదండి, పాపం వాళ్ళే చేసేసుకుంటారు. అసలు హోంవర్క్ చేయలేదు ఏందని నేను గోల చేయాల్సిన పని లేదు, చకా చకా హోంవర్క్ చేసుకుంటారనమాట. అంత భయం టీచర్ కొట్టిద్దని హోంవర్క్ చేసుకుంటారు. స్కూల్కి కూడా ఒక్కరోజు కూడా నాగా పెట్టరండి, ఆ విషయంలో మెచ్చుకోవచ్చు. స్కూల్కి రోజు చదువుకోవడానికి వెళ్తున్నారు అనుకోవద్దు, వాళ్ళకి అటెండెన్స్ ప్రైజ్ ఇస్తారంట, అందుకని చెప్పేసి రోజు వెళ్తాడు మా అబ్బాయి అయితే స్కూల్కి.
నెలలో కానీ ఒక రోజు కానీ ఆబ్సెంట్ పడిందంటే ఇంకా 4-5 సార్లు అయితే ఆబ్సెంట్ పెడతాడు. ఎందుకంటే ప్రైజ్ ఎటు రాదు కాబట్టి వాడు. కానీ పాప మాత్రం ప్రైజ్ వచ్చినా రాకపోయినా ఒక్కరోజు కూడా సెలవు పెట్టదు. ఏదైనా ఫంక్షన్కి వెళ్తానన్నా కానీ నేను రాను, మీరు వెళ్ళండి, నేను స్కూల్కి వెళ్ళాలనిద్ది. ఆ విషయంలో అయితే మెచ్చుకోవచ్చండి, బాగానే చదివిద్ది. మరీ అంత బీభత్సం కాకపోయినా పర్లేదు, చదువుకుంటారు. ఇంకా నాకు పని అంతా అయిపోయేసరికి 8 అయితే అయింది. ఇంకా పిల్లలకి కూడా భోజనం పెట్టి నేను కూడా పెట్టుకొని తిందామని ఇంక రెడీ చేశాను అన్నీ. పచ్చడి మిక్సీ వేసేసరికి తోటకూర కూడా ఫ్రై అయిపోయింది. ఇంక అన్నీ రెడీ చేసేసుకొని నేను ఇంకా కోడిగుడ్లు ఉన్నాయి కదా, నైట్ పూట మా ఆయన కోడిగుడ్డు తిండండి, ఒళ్ళు వచ్చిద్దని. మా బాబు అసలు మామూలుగా నాన్ వెజ్ తిండు కదా, అందుకని చెప్పేసి నేనైతే 2 కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నాను నాకు నా కూతురికి. నేను ఇప్పుడు ఈ కారం వేస్తున్నాను చూడండి, ఇది మసాలా కారమే, గుడ్డు కారం కాదు. దీంట్లో కొబ్బరి కారం అలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది. నేను కొంచెమే చేసుకున్నానులేండి, ఈ పూట ఒక్క పూటే కదా, దాని తోడు పచ్చడి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం కొంచెం సరిపోయిద్ది అని చెప్పేసి నేను కొంచెమే చేశాను. కారం వేసాక ఒక మంట తగలనిచ్చేసి ఇంకా ఆపేసుకోవటమేనండి. నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఈ లోపు అయితే నేను మిక్సీ కూడా వేసుకున్నాను పచ్చడిని. రోట్లో దంచే అంత ఓపిక లేదులేండి, అందుకని మిక్సీ వేసాను. చిన్న రోలు తెచ్చుకోవాలనిపిస్తుంది, ఎందుకంటే చిన్న చిన్న అప్పటికప్పుడు అన్నా దంచుకొని తింటే టేస్ట్ బాగుండిద్ది కదా మిక్సీలో బట్టే కన్నా కూడా. అందుకని చిన్న రోల్ అయితే తెచ్చుకోవాలి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఒక చిన్న రోల్ అయితే తెచ్చుకొని కిచెన్ రూమ్లో పెట్టుకుందామని. పద్దాక బయటికి వెళ్ళి దాన్ని శుభ్రం చేసుకుని కడుక్కునే కన్నా కూడా చిన్నదనుకో మనం సింకులో ఎమ్మటే కడిగేసుకోవచ్చు కదా, అందుకని తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఒక మట్టి కుండ కూడా తెచ్చుకుందాం అనుకుంటున్నానండి. ఈ మధ్య అందరూ మట్టి కుండలోనే వంటలు చేసుకుంటున్నారు బాగా. వెనకటి రోజులు వచ్చేసాయి. ఇంక మనం కూడా ఈ నాన్ స్టిక్ వాటిల్లో కన్నా కూడా మట్టి కుండలో చేసుకుంటే మంచిది కదా అని చెప్పేసి నేను కూడా తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఎలా ఉండిద్దో రేట్లు నాకు తెలియదండి, వాళ్ళు ఎక్కువ చెప్తారు, మనం ఎంత కడగాలో కూడా అర్థం కాదు. అందుకని చెప్పేసి ఎవరన్నా ఆంటీ వాళ్ళతో వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను ఖచ్చితంగా. వాళ్ళకైతే రేట్లు అయితే బాగా తెలుసు, వాళ్ళు అడుగుతారు. అందుకని చెప్పేసి చూద్దాం ఎలా ఉండిద్దో. మట్టి కుండ తెచ్చుకున్నప్పుడు కూడా చూపిస్తాను మీకు. మా అమ్మ వాళ్ళు అయితే ఇదివరకు మట్టి కుండల్లో పాలు అవన్నీ కాబెట్టేవాళ్ళు, ఇప్పుడైతే లేవులేండి. ఇప్పుడు వాళ్ళు కూడా మామూలుగా ఇలాంటి వాటిలోనే వండుకుంటున్నారు పల్లెటూర్లలో కూడా. ఇప్పుడు టౌన్లోనే ఎక్కువ శాతం మట్టి కుండలో వండుతున్నారండి నాకు తెలిసినంత వరకు. నీళ్ళు కూడా కుండలో తాగుతున్నారు టౌన్లో వాళ్ళు. పల్లెటూర్ల వాళ్ళు అనుకుంటున్నాం కానీ ఇదివరకులాగా లేదు. పల్లెటూరులో అందరూ ఫ్రిడ్జ్లు అవే వాడుతున్నారు. ఎవరన్నా కుండలో నీళ్ళు తాగుతున్నా కూడా ఇంకా మీరు కుండ వాడుతున్నారా, ఫ్రిడ్జ్ తెచ్చుకోలేదా అన్నట్టు మాట్లాడుతున్నారు. అలాగుంది సమాజం అయితే. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.